ఓం మహాగణపతే నమః. జూన్ 1వ తేదీ నుంచి జూన్ 7వ తేదీ వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహ సంచారం, చంద్రుని యొక్క సంచారం ఏ విధంగా ఉందో మనం ఒకసారి గమనించినట్టయితే, ముఖ్యంగా చంద్రుడు మనకు అశ్విని, భరణి, కృతిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర నక్షత్రాల్లో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా కర్కటక రాశి, సింహరాశి, కన్య, తులారాశిలో సంచారం అనేది ఉంటుంది. ఇది ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి, ముఖ్యమైనటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఈ వారంలో కలుగుతున్నాయో ఒకసారి గమనించినట్టయితే, ఇక వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు కనుక ఈ వారంలో మనం గమనించినట్టయితే, వృశ్చిక రాశి వారికి దాదాపు ఈ వారం మొత్తము చాలా చక్కటి ఫలితాలే అధికంగా ఈ వారంలో గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఆదివారము దైవ దర్శనాలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆలయ సందర్శనాలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. దైవ భక్తి అనేది పెరుగుతుంది. అయితే పనులు ఆదివారం కాస్త నెమ్మదిగా జరుగుతుంది. సంతానంతో కానీ తండ్రితో కానీ కాస్త గొడవలు ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వాటిని అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. ఓపిక వహించండి, సంయమనం పాటించండి. ఇక సోమవారం నుంచి మొదలుకొని సోమ, మంగళ, బుధ, గురువారము, శుక్రవారం వరకు వీరికి చాలా చక్కటి ఫలితాలే ఈ వారంలో గోచరిస్తున్నాయి. ముఖ్యంగా వృత్తి విషయంలో చాలా చక్కగా ఉంటుంది. పనిచేసే చోట అనుకున్నటువంటి పనులు మీరు సాధించగలుగుతారు. మీ యొక్క అభిప్రాయాల్ని పరిగణలోకి తీసుకుంటారు. నూతన ఉద్యోగ అవకాశాలు చూస్తున్న వారికి తప్పకుండా నూతన ఉద్యోగ అవకాశాలు వస్తాయి. బంధువులతో, స్నేహితులతో ఆనందంగా గడుపుతారు. ధనలాభం కనిపిస్తుంది. నూతన ప్రాజెక్ట్స్ను మొదలు పెట్టగలుగుతారు. అదేవిధంగా స్నేహితులతో లాభదాయకంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. అదేవిధంగా నెట్వర్కింగ్, పరిచయాల వల్ల కూడా మీకు చాలా చక్కటి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజులు మొత్తము అంటే మనకి సోమవారం నుంచి శుక్రవారం వరకు మానసిక స్థితి చాలా బాగుంటుంది. సక్సెస్ అనేది ఉంటుంది. సంతోషము, ఆనందము అనేది ఉంటుంది. దంపతుల మధ్య కూడా చాలా చక్కటి ఆనందము, సంతోషము అనేది మనకి వృశ్చిక రాశి వారికి ఈ వారంలో ఉంటుంది. ఇక శనివారం వచ్చేసి ఖర్చు, నిద్రలేమితనము, నిద్ర సమస్య, అదేవిధంగా ఆరోగ్య విషయంలో కూడా కాస్త ఇబ్బందులు ఉండే అవకాశాలు ఉన్నాయి. ప్రయాణాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడండి. ఇవి స్థూలంగా మనకి వృశ్చిక రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. వృశ్చిక రాశి వారికి మీకు అనుకూలమైనటువంటి రోజులు కనుక చూసినట్టయితే సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం వరకు చాలా చక్కటి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయి. ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి మీరు ఆదిత్య హృదయాన్ని పఠించండి లేదా వినండి. తద్వారా మంచి ఫలితాలను ఈ వారంలో పొందగలుగుతారు. ఇవి స్థూలంగా ద్వాదశ రాశుల వారికి ఉన్నటువంటి ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.